హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఎవరికైతే డబ్బులు అయితే రాలేదని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ రోజు ఆగస్టు రెండవ తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో పెండింగ్ డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు, నిన్న మొన్న వీడియో చేసిన తర్వాత వచ్చేసి మాకు డబ్బులు వస్తాయి, మాకు డబ్బులు వస్తాయి అని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఏ విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే గతంలో పొందిన వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా మంది అడుగుతున్నారు. మొత్తంగా మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలోనే ఎవరైతే రైతులైతే ఉన్నారో సన్నకారు రైతులు అలాగే మధ్యకారు రైతులు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే జమ చేస్తామని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో మాట అయితే ఇచ్చారు కదా. సో ఆయన కంటే ముందు వచ్చేసి మనకైతే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఐదు వేల రూపాయలు అయితే ఇచ్చింది. కాకపోతే ఎలక్షన్ ముందు మనకి ఏడు వేల ఐదు వందలు ప్రతి పంటకి ఇస్తామని సీఎం కాకముందు రేవంత్ రెడ్డి గారు మనకైతే హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా డబ్బులు వస్తాయనుకుంటే ఇప్పుడు మూడు వేల రూపాయలు అనేది సంవత్సరానికి తగ్గడం అయితే జరిగిందండి. అయినా సరే ఆరు వేల రూపాయలైనా పూర్తి స్థాయిలో వచ్చిందంటే మరి యాసంగి సీజన్లో వచ్చేసి కేవలం నాలుగు ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అయితే వచ్చాయి. వాటిపైన నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన రైతుల పరిస్థితి ఏంటి? వాళ్ళు పంటలు వేసుకున్నారు కదా, వాళ్ళకు ఆర్థికంగా సాయంగా చేస్తారేమో అని ప్రభుత్వం వైపు చూస్తూ చూస్తూ వాళ్ళ ఆశలన్నీ నిరాశలు ఇవ్వడం అయితే జరిగింది. సో దాని తర్వాత మళ్ళీ వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయితే అయింది. కాబట్టి ఇప్పుడు వానాకాలం సీజన్లో ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారంటే ఆల్రెడీ జూన్ ఐదో తారీఖు నుంచి ఇప్పుడు జూలై అయ్యే వరకు అయితే దాదాపుగా అందరి ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయండి. దాదాపుగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో ప్రభుత్వం అనేది జమ చేసిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. సో ఆయన చెప్పిన విధంగానే నిజంగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి అనుకుందామండి. ఎందుకంటే చాలా అయితే రావడం అయితే జరిగింది, మనం కూడా చూసాం. మరి కొన్ని చోట్ల అసలు రాలేదంటున్నారు. సో వాటి గురించి కూడా మనం మాట్లాడదాం. ఎవరికైతే ఇప్పుడు ప్రజెంట్ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిన వాళ్ళు అయితే ఉంటారు, ఓకే, మీకు ప్రాబ్లం లేదు. ఒకవేళ రాని వాళ్ళ కోసం వచ్చేసి ఈ ఆగస్టు నెలలోనే మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నారండి. అంటే ఈ రోజు ఆగస్టు రెండో తారీఖు నుంచి ఆగస్టు పదో తారీఖు వరకు అయితే పెండింగ్ బకాయిలు ఏదైతే వాటి అన్నింటినీ క్లియర్ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తుంది. సో మీలో కనుక ఎన్ని ఎకరాలు ఉంది భూమి అనేది ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మీరు అయితే చెప్పండి. అలాగే ఈ రోజున సాయంత్రం వరకు మీరైతే ఎదురైతే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది కాస్త కొద్ది కొద్ది చోట్ల ఉన్న రైతుల డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ ఏదైనా సరే మన రైతుల కోసం కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు చేరవేస్తా కాబట్టి కంపల్సరీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. అలాగే చిన్న లైక్ చేసి మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి.